రేపే గురువారం. Repu guruvaram రోజున కేవలం ఒక్క రూపాయిని పడుకునే ముందు ఈ ప్రదేశంలో పెట్టండి. ఇక ధనానికి లోటు ఉండదు. ఉదయం లేచేసరికి ఖచ్చితంగా ఏదో ఒక మంచి మార్గం కనిపిస్తుంది. అసలు డబ్బు సంపాదించడమే లక్ష్యంగా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. అంతేకాదు, చాలామంది కాదు, అసలు 100% ప్రతి ఒక్కరు కూడా డబ్బుని ఎలా సంపాదించాలి అనే లక్ష్యాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రపంచం పూర్తిగా డబ్బుపై ఆధారపడి ఉంది. డబ్బు పైన మాత్రమే ఈ ప్రపంచం నడుస్తుంది. అదేవిధంగా డబ్బు అనేది ఎవరి చేతిలో ఎక్కువగా ఉంటుందో అలాంటి వారికే కీర్తి, ప్రతిష్ట, నలుగురిలో మర్యాద, అదేవిధంగా సమాజంలో ఒక గౌరవం, గుర్తింపు ఉంటుంది. మరి అలాంటి డబ్బు ప్రతి ఒక్కదానికి, ప్రతి మనిషి ఆనందానికి కారణమవుతుంది. మరి అలాంటి డబ్బు అనేది ఒక్క రూపాయితో కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలి అనే మార్గాన్ని తెలుసుకుందాం. ఒక్క రూపాయి అనేది ఎప్పుడూ కూడా తక్కువ కాదు. అసలు సృష్టి పుట్టినప్పుడు మనం ఏ విధంగానైతే రూపాయి నుండి ప్రారంభించామో అదే విధంగా ఆ రూపాయి విలువ అనేది అంతే ఉంటుంది. ఇక కోటి రూపాయలు అయినా సరే అది రూపాయి నుండే మొదలవుతుంది. కాబట్టి కోట్ల రూపాయలకి కారణమయ్యేది కూడా ఒక్క రూపాయి కాయిన్ మాత్రమే. ఇక మీరు గమనించుకున్నట్లు అయితే ఎప్పుడైనా ఎక్కడైనా కట్న కానుకలు ఇవ్వాలి అన్నా సరే, లేదా ఏదైనా పూజలో డబ్బుని పెట్టాలి అన్నా, లేదా కలశం పెట్టి కలశంలో డబ్బుని వేయాలి అన్నా అందులో చిల్లర నాణ్యాలని మాత్రమే వేస్తూ ఉంటాము. అందులోనూ ఒక్క రూపాయికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఒక రూపాయి కాయిన్ని వేస్తూ ఉంటాము. ఇదే విధంగా ఆ రూపాయి కాయిన్ని నీటిలో వేయటం వల్ల, ఆ రూపాయి కాయిన్ పైన కొబ్బరికాయను అంటే కలశాన్ని పెట్టడం వల్ల ఇక ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మన నమ్మకం. మరి అలాంటి రూపాయి కాయిన్తో Repu guruvaram పడుకునే ముందు ఈ ప్రదేశంలో పెడితే ఇంట్లో ఉండే కష్టాలు, భరించలేని ఆర్థిక సమస్యలు, ఎవరితో చెప్పుకోలేని సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత కరువైపోవటం, వారి మధ్య ప్రేమ తరిగిపోవటం, అదేవిధంగా చాలామంది డబ్బు సమస్యతోనే ఎన్నో రకాల సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతి ఇంట్లోనూ ఒక సమస్య వచ్చింది అంటే అది ఖచ్చితంగా డబ్బుపరమైనటువంటి సమస్య వస్తూ ఉంటుంది. చాలామంది డబ్బుతో ఏది కొనలేము అంటూ ఉంటారు, కానీ డబ్బుతోనే ప్రతీది కొనగలుగుతాం. ఈ రోజుల్లోనైతే అసలు సహజ సిద్ధమైనటువంటి ప్రేమ కూడా లభించట్లేదు. డబ్బు అనేది ఎవరి దగ్గర ఉంటుందో వారికే సహజమైన ప్రేమ అనేది లభిస్తుంది. వారికే తెలియకుండా వారి ప్రేమ కూడా చాలా కల్తీ అనేది తెలిసిపోతూ ఉంటుంది కొన్నిసార్లు. అయితే ఈ డబ్బు మరి మన చేతికి రావాలి అన్నా, డబ్బు సంపాదించాలి అన్నా, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది.
చాలామంది మేము ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేశామండి, అయినప్పటికీ మా జాతకాలు ఏమీ మారట్లేదు అంటారు. అయితే జాతకంలో ఉన్న చెడు దోషాలు కావచ్చు, కుజ దోషాలు కావచ్చు, నాగదోషాలు కావచ్చు, లేదా గ్రహాల అనుకూలత లేకపోవటం కావచ్చు, గ్రహాల కలయిక అనేది బాలేకపోవటం కావచ్చు. కొన్నిసార్లు మన జాతకంలో గురుబలం కూడా చాలా బలహీనంగా ఉంటుంది. అదేవిధంగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు మన జాతకంలో ఉంటే గనక ఇక ఏదైనా చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. ఈ విధంగా చాలా కష్టాల పాలవుతూ ఉంటారు. ఇక ఎటు చూసిన సమస్యలే కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ సమస్యలన్నీ ఎలా తొలగించుకోవాలి, ఏదైనా మార్గం కనిపిస్తే బాగుండు అనుకుంటూ ఉంటారు. ఏ పరిహారాన్ని పడితే అది చేస్తూనే ఉంటారు, అయినప్పటికీ వారి కష్టాలు తీరవు. అదేవిధంగా ఎన్నో పూజలు భక్తి శ్రద్ధగానే చేశాము, అయినప్పటికీ మా కష్టాలు తీరలేదు అంటుంటారు. అయితే ముఖ్యంగా మీకు ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం రావట్లేదు అంటే మీరు ఒకటే ఒకటి గ్రహించండి, కేవలం పూజలు పరిహారాలే కాదు, మన యొక్క జాతక దోషాలు తొలగిపోవాలి అంటే ఇతరులని మన మాటల చేత కానీ లేదా మన యొక్క పనుల చేత కానీ కష్టపెట్టకూడదు. ఎప్పుడైనా మన యొక్క మాటల వల్ల మన చేతల వల్ల ఇతరులు సంతోషపడాలి, వారు సంతోషంతో ఆనందంగా జీవించాలి, వారు తృప్తిగా ఉండాలి. అది మన వల్ల అయితే ఇంకా మంచిది. ఇక మనకు తోచినంత సహాయాన్ని ఇతరులకు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే వ్యక్తులు, మీ పిల్లలు, మీ కుటుంబం, మీరు ఖచ్చితంగా బాగుంటారు. ఎప్పుడైనా ఒక దరిద్రం వెంటాడుతుంది అంటే అది ఇంకొకరిని మన వల్ల బాధ పెట్టడం, ముఖ్యంగా అలానే పూజ విషయంలో కొన్ని తెలిసి తెలియక తప్పులు చేయటం. ఇంకా తెలియకుండా తప్పులు చేస్తే అవి కొంచెం పర్లేదు, ఎందుకంటే తెలియకుండా ఎవరు ఏ తప్పు చేసినా ఆ దైవం ఖచ్చితంగా క్షమిస్తుంది. కానీ తెలిసి తెలిసి తప్పులు చేస్తే మాత్రం ఇక ఏ దైవం కూడా క్షమించదు. కాబట్టి మన ఇంట్లోకి దుష్టశక్తి రావద్దు అన్నా, చెడు శక్తులు రావద్దు అన్నా, గ్రహాలు అనుకూలించాలి అన్నా, గ్రహ బాధలు తొలగిపోవాలి అన్నా, జాతకంలో గురుబలం పెరగాలి అన్నా, ఇంట్లో నుండి దరిద్రదేవి వెళ్ళాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా, అష్ట ఐశ్వర్యాలు లభించాలి అన్నా Repu guruvaram ఈ పరిహారం చేయండి. అదేవిధంగా వీలైనంత వరకు తోచిన సహాయం ఇతరులకి చేయండి. మన సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం దానానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇక అన్ని దానాలకెల్లా అన్నదానం చాలా మిన్న అంటూ ఉంటారు పెద్దలు. ఇక ప్రత్యేకమైన రోజుల్లో 1 రూపాయి దానం చేసినా కోట్లు దానం చేసిన పుణ్యఫలితం లభిస్తుందని కూడా పెద్దలు అంటారు. అదేవిధంగా దొడ్డుప్పు అనేది మన చుట్టూ ఉండే ఒక చెడు గాలిని, మన కంటికి కనిపించని ఒక చెడు గాలిని లాగేసుకోవటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది.
లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేయడానికి కూడా దొడ్డుప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ దొడ్డుప్పు వల్ల ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం అయితే వస్తుంది. మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు కూడా ఈ పరిహారాన్ని ఇప్పటికీ ఈజీగా వాడుతూ ఉంటారు. ఈ పరిహారం అనేది చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం చాలా ఊహించలేని స్థాయిలో మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేకాదు, దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని పురాణాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది, అందుకే దొడ్డుప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. తద్వారా మనకు దొడ్డుప్పు అనారోగ్య సమస్యలను తొలగించడానికి, దుష్టశక్తులను తొలగించడానికి, చెడు గాలిని, నెగిటివ్ ఎనర్జీని, చేతబడిని, చెడు ప్రయోగాలను తొలగించడంలో చాలా బాగా పనిచేస్తుంది. నరదృష్టిని సైతం ఇట్టే తొలగిస్తుంది. చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు వెంటనే పెద్దవాళ్ళు మన వంటగదిలోకి వెళ్ళి గుప్పెడు దొడ్డుప్పుని తీసుకుని వచ్చి వారు చుట్టూ తింపి వాటిని నీళ్ళల్లో వేసి పడేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల వారికి ఉన్న దృష్టి అనేది ఇట్టే తొలగిపోతుంది. ఇక అదేవిధంగా మరి రేపు గురువారం ఒక రూపాయి దొడ్డుప్పుతో ఏ పరిహారం చేయాలి, ఆ ఉప్పుని ఏ ప్రదేశంలో పెట్టాలి, లక్ష్మీదేవి కటాక్షాన్ని ఏ విధంగా పొందాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ విధమైనటువంటి పరిహారాన్ని ఎవరూ ఆచరించినా మంచి ఫలితం కలుగుతుంది. మరి ఒకసారి చేసి ఫలితం రాలేదు అని అలాగే ఊరుకోవద్దు. ఎందుకంటే ఒకసారి చేసినప్పుడు జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవచ్చు, మరొకసారి చేసినప్పుడు ఫలితం ఆశించిన విధంగా ఉండవచ్చు. కాబట్టి ఎప్పుడైనా పరిహారాన్ని నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం పొందుతారు. ఇక దొడ్డుప్పుని తీసుకొని ఒక గాజు బౌల్లో కానీ లేదా మట్టి పాత్రలో కానీ వేయండి. అదేవిధంగా ఒక రూపాయి కాయన్ని తీసుకోండి. ఆ రూపాయి కాయన్ని ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టాక ఆ ఉప్పుని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈ ఈశాన్యం దిక్కుని ఎందుకు అంటాము అంటే, ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి ముగ్గురి యొక్క అధిష్ట స్థానం అని శాస్త్రం చెబుతుంది. వాస్తు శాస్త్ర ప్రకారం అయితే ఈశాన్యం దిక్కుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈశాన్యం దిక్కున మనం మనీ ప్లాంట్ని నాటినా, కలబంద నాటినా ఇక ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అంటున్నారు పెద్దలు. కాబట్టి ఈశాన్యం దిక్కున ఈ ఉప్పు ఒక రూపాయి కాయిన్ను పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక ఈ విధంగా పెట్టినటువంటి ఈ ఉప్పు ఒక రూపాయి అనేది మనం ఎవరు చూడనప్పుడు పెట్టాలి. అంటే రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే మనం చెప్పినప్పుడు దానిపైన కాస్త నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇతరుల యొక్క దృష్టి కూడా తగిలే అవకాశం ఉంటుంది. మనకే తెలియకుండా దృష్టి అనేది తగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ఊహించిన ఫలితం రాకపోవచ్చు. కాబట్టి అందరూ పడుకున్న తర్వాత ఈశాన్యం దిక్కున ఈ పరిహారం చేయండి.
ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఎవ్వరూ లేవకముందు ఉదయాన్నే మీరు నిద్ర లేచి ముందుగా చేయవలసిన పని ఏమిటి అంటే అందులో ఉన్న రూపాయి కాయని తీసి శుభ్రంగా కడగండి. దానిని ఎక్కడ పెడతారు అంటే మీరు ధనం దాచే ప్రదేశంలో ఒక ఎర్రని వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఆ మూటకు ధూపం చూపించి పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ మూటను ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇక ఆ ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధనం ఆకర్షింపబడుతుంది. ఉప్పు పైన ఉండే రూపాయి కాయిన్ అనేది దానికి ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ ఉప్పుకి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కున పెట్టాం, దైవ స్థానంలో పెట్టాము, దైవం యొక్క అనుగ్రహం నింపుకొని ఉంటుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్ని ఆ విధంగా చేయండి. మరి ఆ రూపాయి కాయిన్ని మూటలో నుండి ఎప్పుడు తీయాలి? ఆ రూపాయి కాయిన్ని తీసి ఏం చేయాలి? ఆ మూట కట్టిన వస్త్రాన్ని ఏం చేయాలి అని మీరు అనుకోవచ్చు. అయితే ఆ వస్త్రాన్ని మీరు మళ్ళీ ఉతికి వాడుకోవచ్చు. ఆ రూపాయి కాయిన్ని మీరు డబ్బులో కలిపివేయచ్చు. ఇక మళ్ళీ ఈ పరిహారం చేసుకోవచ్చు. యథావిధిగా ఒకసారి చేస్తే మీకే మళ్ళీ మళ్ళీ చేయాలి అని అనిపిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది.